ప్రయత్నిస్తూ ఉన్నారని తెలియజేస్తూ ఉన్నాను. అలాగే తీసుకుంటే పులివెందుల బై ఎలక్షన్ గురించి నిజంగా ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయడం అంటే ఏంటో లైవ్ ఎగ్జాంపుల్లా పులివెందుల ఎలక్షన్ చేయడం జరిగింది. దొంగ ఓట్లు జిల్లా కలెక్టర్ సమక్షంలోనే వేస్తూ ఉండే పరిస్థితిని ఆ ఫోటోని అతను ట్విట్టర్లో పెట్టి డిలీట్ చేసుకున్నారు. అది దొంగ ఓటు అక్కడ వేయబడుతూ ఉంది అని తెలుసుకొని. అంత దారుణమైన ఎలక్షన్ గతంలో ఎన్నడైనా చూసామా? సాక్షాత్తు మంత్రే అక్కడ నాన్ లోకల్ అయినా దగ్గరుండి మా పార్టీ ఏజెంట్ని కొడుతూ ఉంటే చూస్తూ ఎంకరేజ్ చేస్తూ ఉండే పరిస్థితి గతంలో ఎన్నడైనా చూసామా? అలాగే పోలీసులు రౌడీలు కలిపి రిగ్గింగ్ చేసిన ఎలక్షన్ ఏదైనా చూసామా? అది ఒక్క పులివెందుల జడ్పీటీసీ ఎలక్షన్ అనేది మనం అందరం గమనించడం ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారు. అలాగే తీసుకుంటే ఆ గెలుపునేదో పెద్ద గెలుపులాగా వీళ్ళు సంబరాలు చేసుకుంటున్నారు. అంత రిగ్గింగ్ చేసి గెలిచే గెలుపు అదేమైనా గెలుపా అని నేను అడుగుతున్నాను. ఇంతవరకు E V M C M, E V M deputy C M అనేసి అనేవారు ప్రజలు. ఇప్పుడేమో రిగ్గింగ్ జడ్పీటీసీ, రిగ్గింగ్ ఎంపీటీసీ అని రాష్ట్ర ప్రజలందరూ కూడా అనుకుంటూ ఉన్నారు. ఇలాంటి దారుణమైన గెలుపుకు కూడా ఆ భువనేశ్వరి గారేమో అభినందనలు తెలియజేశారట. అమ్మ మీ.